హలో హాయ్ అందరికీ, నేను మీ Padma Vk. అయితే నేను ముందు రోజు నైట్ అయితే మినపప్పు అయితే నానబెట్టి పెట్టాను. మినపగారెలు చేయాలంటే ఒక త్రీ అవర్స్ అన్నా నానబెట్టాలి, లేదంటే ముందు రోజన్నా నానబెట్టుకోవాలి. మినపప్పు ఎంత నానితే అంత బాగా వస్తాయన్నమాట. ఇంకా మినపప్పునైతే ఇలా కడిగి ఒక రెండు మూడు సార్లు కడిగి పక్కన పెట్టుకొని మిక్సీ జార్లో వేసుకొని, చిన్న జార్ అయితే చిన్న జారు, పెద్ద జార్ అయితే పెద్ద జారు. చిన్న జార్లో అయితే ఎక్కువ మిక్స్ అవుతుందని నేను చిన్న జార్ అయితే వాడాను అనమాట. చూసారు కదా, ఇలా మంచిగా మెత్తగా అండ్ మీడియం లూజ్ ఉండాలి, ఎక్కువ హెవీ లూజ్ కూడా ఉండొద్దు. హెవీ లూజ్ ఉంటే ఏమవుతుందంటే గారె అంత బాగా రాదు. కాబట్టి ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని మన మిక్సీ జార్లో వేసుకొని అయితే మిక్స్ అయితే పట్టుకోండి. ఎంత బాగా వస్తాయో తెలుసా. నేనైతే మా అమ్మ కానీ ఎవ్వరూ నాకు నేర్పించలేదు, ఒక ఆంటీ చేస్తుంటే చూసి నేర్చుకున్న. ఆంధ్ర ఆంటీ, ఆంటీ అయితే ఇప్పుడు లేరనమాట. నేను ఆంటీ దగ్గర చూసే నేర్చుకున్న. వాళ్ళు వేస్తుంటే, నా పిల్లలు చాలా చిన్నోళ్ళు అప్పుడు, ఇంకా ఎంత బాగా చేసేదంటే ఆంటీ, ఆంటీ జస్ట్ వేస్తుంటే చూసే నేను నేర్చుకున్నా. లైఫ్ టైం నాకు ఎప్పుడు గారెలు వేసినా ఆంటీ గుర్తొస్తుంది. ఆంటీ ఈరోజైతే లేరు, కానీ తను చేయడం ద్వారా నేను నేర్చుకున్నానని చెప్పొచ్చు. ఇంకా ఇలా ఉన్న పప్పు అంతా మిక్సీ జార్లో వేసి అయితే పట్టుకోవాలన్నమాట. ఎక్కువ వాటర్ అయితే వేయొద్దు. ఆ పప్పులో ఉన్న వాటరు ఆ స్పూన్తో వేస్తున్నప్పుడు కొద్దిగా వాటర్ పడుతుంది, అది సరిపోతుంది. మంచిగా మెత్తగా అయితే మిక్సీ పట్టి అయితే పెట్టుకోవాలి. ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు డెఫినెట్గా ట్రై చేయండి, ఇంట్లో హ్యాపీగా తినొచ్చు. బయట హోటల్ నుంచి తెచ్చుకోవడం కంటే దాంట్లో సోడా యాడ్ చేస్తాడు అండ్ ఎక్కువ ఆయిల్లో డీప్ ఫ్రై చేసి ఇస్తాడు కాబట్టి ఎక్కువ ఆయిల్ కూడా ఉంటుంది. మనం ఇంట్లో అప్పటికప్పుడు వేడి వేడిగా చేసుకొని రెండు రెండు మంచి గారెలు తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. ఇది ఆంధ్ర స్పెషల్. యాక్చువల్లీ మన తెలంగాణలో చెయ్యరు, చాలా తక్కువ, రేరు. ఇప్పుడైతే అందరు చేసుకుంటున్నారు. ఇది ఆంధ్ర వాళ్ళ వంట అని చెప్పొచ్చు. ఇప్పుడైతే పిండి మొత్తం పట్టుకున్నాను కదా, ఇంకా ఇలా చేసుకున్న తర్వాత ఎంచక్క మనము అన్నీ ఒక బౌల్లో వేసుకోవాలి. పిండి చూసారా ఎంత బాగుందో, ఎక్కువ లూజు లేదు, అలాగని గట్టిగా కూడా లేదు. ఇంకా మనం పిండి రుబ్బుకోవడం అయితే అయిపోయిందనమాట. ఇంకా వేయడం అయితే స్టార్ట్ చేద్దాము. ఇందులో ఏమేమి మిక్స్ చేస్తున్నానో అది కూడా చూసేసేయండి. పిండి ఇలా ఉంటే సరిపోతుందనమాట. ఎక్కువ లూజ్ అస్సలు చేసుకోవద్దండి. ఎంత కొత్తగా నేర్చుకునే వాళ్ళకైనా బాగా పర్ఫెక్ట్గా చూసి నేర్చుకోండి. ఏం లేదు, ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు, పెద్ద భయపడే పని కూడా ఉండదు. ఇలా పట్టుకున్న పిండిలో ఒక టూ త్రీ స్పూన్స్ నేను రవ్వ వేస్తున్నాను. మన ఉప్మా రవ్వ చాలా బాగుంటుంది. కొంచెం క్రిస్పీగా కొంచెం మంచిగా రావాలంటే ఇలా రవ్వ వేసుకోండి. ఇడ్లీ పిండి కూడా కలుపుతారు కొందరు, సమ్ అది వేరు, కానీ ఈ రవ్వ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ఒక టూ స్పూన్స్ అయితే నేను వేసాను. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి అండ్ జీలకర్ర కూడా, అంతే, ఏం లేదు, ఇంకేం వేయలేదు. నేను అస్సలు సోడా అయితే యాడ్ చేయలేదు, ఎందుకంటే మన హెల్త్కి అంత మంచిది కాదు. మన ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి చూసి వేసుకోండి. చాలా చాలా బాగా వస్తాయి. నాకైతే చాలా చాలా ఇష్టం. ఇది చికెన్ కాంబినేషన్ లేదా మటన్ కాంబినేషన్లో చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. కొత్తగా ఎవరైనా నేర్చుకుని వాళ్ళు, చూడని వాళ్ళు, చేయని వాళ్ళు ఉంటే నా వీడియో డెఫినెట్గా యూజ్ అవుతుంది. బాగా చేసావు పద్మ అనిపిస్తే మాత్రం ఒక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.
ఇలా పిండి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. సాల్ట్, జీలకర్ర అండ్ రవ్వ వేసాం కదా, ఇదంతా చేతితో మంచిగా అంతా కలిసేటట్టు కలుపుకోండి. పిండి ఎంత బాగా మనకు మంచిగా ప్లఫీగా ఉంటే అంత బాగా వస్తాయి. కాకపోతే వేయడం రావాలి. వేసేటప్పుడు ఫస్ట్ టైం చేస్తే కొంచెం అటు ఇటు వస్తాయి, తోకలు తోకల్లాగా, కొంచెం షేప్ సరిగా రాదు, రౌండ్ షేప్లో రాదు. అండ్ కాబట్టి ఒక రెండు సార్లు వేసిన తర్వాత థర్డ్ టైం, త్రీ ఫోర్త్ టైంలో మంచిగా వేయడానికి అయితే వస్తాయి. నేనైతే పని విషయంలో మాత్రం కొంచెం కాన్ఫిడెంట్గానే చేస్తాను. ఎందుకంటే తినేటప్పుడు కూడా అంతే ఇంట్రెస్ట్గా తినాలి, చేసేటప్పుడు కూడా ఇంట్రెస్ట్ రావాలి అంటే మనం చేసేటప్పుడే పర్ఫెక్ట్గా చేసుకోవాలన్నమాట. పిండి అంతా కలిసేటట్టు అయితే కలుపుకోండి. ఎంత బాగా వచ్చాయంటే హాఫ్ కేజీ కంటే ఇంకొంచెం తక్కువే తీసుకున్నాను నేను పిండి, ఎక్కువైతే ఏం తీసుకోలేదు, చాలా తక్కువ క్వాంటిటీలోనే తీసుకున్నా. హాఫ్ కేజీ పప్పుకి నేను అందులో ఒక చటాక్ పప్పు అంతా తీసి మిగతాది నానబెట్టాను. అసలు హాఫ్ కేజీకి ఎన్ని వడలు అయ్యాయంటే నిజంగా చెప్తే ఇన్ని వడలు అవుతాయి అనుకోలేదు. మనకు టైం టేకింగ్ కూడా ఉంటుంది, బట్ కాకపోతే హ్యాపీగా తినాలి, ఇంట్లో పాది అందరం ఎంజాయ్ చేసి తినాలి అంటే ఖచ్చితంగా చేసుకోవాల్సిందే. మా చిన్నప్పుడు ఇవేవి ఉండేది కాదు. ఏందంటే ఆ టిఫిన్ అంటేనే తెలిసేది కాదు. సీరియస్గా చెప్పాలంటే అన్నం తిని బడికి వెళ్ళే వాళ్ళం అంతే. అన్నము కూరలు, అది కూడా అన్నం ఉంటేనే తినేవాళ్ళం, లేదంటే లేకపోయినా నీళ్ళు తాగో లేకపోతే చాయ్ తాగో ఉరికేవాళ్ళం. బర్రెలు ఉంటుండే, బర్రె పాల చాయ్ ఉంటుండే. చాయ్ కూడా టైంకి అవ్వపోవు కానీ టెన్ అయినా కూడా మార్నింగ్ పది గంటలకు గవర్నమెంట్ స్కూల్ ఉంటుండే అప్పుడు, అప్పటికి కూడా టైం పని అవ్వకపోతుండే. ఇలా నేను గరిటెతో చేస్తున్నాను, మీరు మీ ఇష్టం, మూత మీద వేయచ్చు, గంటె మీద వేయచ్చు, లేదంటే ఇంకా పాల కవర్ ఉంటుంది దాని మీద కూడా వేయచ్చు, మన స్టెయినర్ చాయ్ జాలి ఉంటుంది దాంతో కూడా వేయచ్చు. మనకి వేయాలనే టాలెంట్ ఉండాలి, వేసే విధానం రావాలి, కానీ దేని మీద వేసినా వస్తాయి. తర్వాత నేను మూత మీద వేసాను, ఈజీగా ఉంటుందని. ఇంకా గరిటె మీద అయితే కొంచెం అటు ఇటు జారుతుంది. చూసారు కదా ఎలా వచ్చాయో, ఎంత బాగున్నాయి కదా. ఒకటికి రెండు, రెండుకి నాలుగు హ్యాపీగా తినొచ్చు. ఇలా టైం తీసుకొని చేసుకుంటే ఎంచక్కా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు అనమాట. నా చిన్నప్పటి విషయం చెప్తున్నాను కదా మీకు, అప్పుడు ఏముండేది కాదు, వడ అంటే తెలిసేది కాదు, చేపల పులుసు తెలిసేది కాదు. చేపలు అప్పుడు చాలా దొరుకుతుండే చెరువులో, అప్పుడు పంటలు బాగా పండేది. చెరువు నుంచి మా నాన్న ఫిష్ అంటే కొర్రమట్టలు ఉంటే అవి తెస్తుండే, కానీ అది మా అమ్మకు వండడం రాకపోతుండే. అప్పుడు చాలా ఇబ్బందులు ఉంటుండే, ఎందుకంటే ఇంత టెక్నాలజీ అప్పుడు లేదు, స్టవ్ పొయ్యి లేదు, గ్యాస్ పొయ్యి లేదు, ఏమున్నా కిరసనాయిల్ పొయ్యి ఉంటుండే, అదొక్కటే ఉండే తప్ప ఇంకేమి లేవు. ఆ ఒక్క కిరసనాయిల్ పొయ్యి మీదనే వండుకునేది. వర్షాలు వస్తే కన్ కట్టెలు కూడా ఎక్కువ ఇంట్లో స్టోర్ చేసుకొని చేసుకునే వాళ్ళము. దీనికి కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే వడలు మీడియం మంటలో పెట్టుకోవాలి, ఎక్కువ హై పెట్టొద్దు, ఎక్కువ తక్కువ మంట కూడా పెట్టొద్దు. ఇలా ఒక్కొక్కటి కాలుతున్నప్పుడు తీసి వేరే ప్లేట్లో వేసుకోవాలి. ఇలాంటి వెడల్పాటి అంటే కడాయి లాంటి దాంట్లో వేస్తే ఏంటంటే ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటుంది. కొంచెం లోతుగా ఉన్న దాంట్లో వేస్తే ఏంటంటే ఒకదానికొకటి అంటుకుంటాయి. కాబట్టి ఇట్లా వెడల్పు ఉన్న బౌల్ లాంటి దాంట్లో డిష్ గిన్నెలో చేసుకుంటే మంచిగా దేని దానికి విడివిడిగా మంచిగా కాలుతాయి అనమాట. చూసారు కదా ఎంత బాగున్నాయో పర్ఫెక్ట్గా, అసలు ఎంత చూస్తే నోరు ఊరుతుంది. ప్లస్ నేనైతే ఒక నాలుగైదు అయితే గట్టిగానే తిన్నాను.
ఈ షార్ట్ వీలో పెట్ షార్ట్ వీడియోలో పెట్టాను కదా, ఏంటంటే పిండి ఎలా రుబ్బాలి అది అనేసి అప్పుడు చెప్పాను. ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేస్తానని ఈరోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను, చూసేసేయండి. మీరు కూడా నేర్చుకోండి. నాలాగా రాని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఏం చక్కగా చేసుకొని మన ఫ్యామిలీలో మన పిల్లలు మన వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేసి తినొచ్చు. దీంట్లో పల్లీ చట్నీ లేదంటే చికెను మటన్ కాంబినేషన్ బాగుంటుంది. చికెన్ కాంబినేషన్ అండ్ వడలు చికెన్ కాంబినేషన్. ఇది ఫెస్టివల్ ఎక్కువ ఆంధ్ర స్టైల్ ఇది కాబట్టి మనం కూడా ఎందుకు చేయకూడదని నేను చేస్తున్నాను అనమాట. నాకైతే చాలా చాలా ఇష్టం ఈ డిష్. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు కూడా నా వీడియోని వస్తే ఫాలో చేసి కంపల్సరీ ఇంకా మిగతా వీడియోస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూడండి. కొత్త కొత్త వీడియోస్ వస్తూనే ఉంటాయి, చూడండి. మీరు కూడా ట్రై చేస్తూ ఉండండి. చూసారు కదా, నాకు వేయడానికి ఒక దగ్గర దగ్గర ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఈజీగా పట్టింది హాఫ్ కేజీ పిండికి. ఎందుకంటే ఇవి కాలడానికి మనం టైం ఇవ్వాలి, దగ్గరుండి చూసుకోవాలి, అన్నీ ఒకే కలర్లో కాలాలి కాబట్టి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి. ఇంకా బౌల్లో వేసి కర్రీ సర్వింగ్ అదేం చేయలేదు నేను, అన్నీ వడలు చేసరికి నాకు కొంచెం టైం పట్టిందనమాట. ఇలా గోల్డెన్ బ్రౌన్ షేడ్లోకి వస్తే సరిపోతుంది. అన్నీ తీసి ఒక ప్లేట్లో వేసుకొని వేడి వేడిగా అసలు ఎంత కూడా ఆయిల్ పీల్చలేదు తెలుసా, ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయంటే అన్ని వడలు కూడా. కాకపోతే మా ఇంట్లో కొంచెం తెలిసిన మా మేడం వాళ్ళు ఉన్నారు, నేను వాళ్ళ కోసం అయితే వేసాను అనమాట. చాలా వేసాను. ఇంకా వేడి వేడిగానే పంపించామన్నమాట, చల్లారితే బాగుండేవి కదా అనేసి. ఇంకా మిగతాయి మా కోసం అయితే ఉంచుకున్నాము. మేమున్నది ఇద్దరమే ఆ రోజు కాబట్టి మాకు ఒక టూ ప్లేట్స్ అంటే ప్లేట్కి ఫోర్ వస్తాయి కదా, అలా ఉంచుకున్నాం అనమాట. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయి, ఎమ్మీ ఎమ్మీగా టేస్టీగా నూనెలో అప్పటికప్పుడు వేసుకొని తింటే ఎంత బాగుంటాయి అంటే నిజంగా చెప్తున్నా, చికెన్ ఆర్ మటన్ కాంబినేషన్. నేను ఆ రోజు అయితే మటన్ చేశాను కాబట్టి మటన్లో నంచుకొని అయితే తిన్నామన్నమాట. ఎక్సలెంట్ అసలు. నాకు ఆ రోజు వందకు వంద మార్కులు ఇచ్చారు మా ఇంట్లో వాళ్ళు కూడా. నాకైతే చాలా బాగా అనిపించింది. ఏదైనా.